ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 166వ శ్లోక వివరణ. విశ్వగ్రాస విద్రుమాభా వైష్ణవీ విష్ణురూపిణి అయోనిర్యోని నిలయ కూటస్థ కులరూపిణి. ముందుగా విశ్వగ్రాస అంటే విశ్వమంతటిని తనలోకి గ్రహించునది అని అర్థం. మృంగడానికి తినడానికి తేడా ఉంది. మృంగడం అంటే వస్తువును కానీ పదార్థాన్ని కానీ ఉన్నదాన్ని ఉన్నట్లు లోపలికి గ్రహించడం. తర్వాత నములుతూ అనుభూతి పొందుతూ గ్రహించడాన్ని తినడం అంటారు. ఈ ప్రక్రియలో రుచితో సంబంధము ఉంటుంది. అంటే దేని గురించి తినడం ద్వారా అన్నమాట. మందు బిళ్ళలను వేసుకునేటప్పుడు మనము మృంగేస్తాం. ఈ ప్రక్రియలో రుచితో సంబంధం ఉండదు. బత్తాయి కానీ కమలాల వంటి పళ్ళు తినేటప్పుడు వాటిలోని గింజలు ఒక్కొక్కసారి గొంతులో నుండి జారి కడుపులోకి పోతాయి. అవి ఒక్కొక్కప్పుడు చెక్కు చెదరకుండా విసర్జింపబడతాయి. అంటే ఈ గ్రహించబడేదానికి మార్పు అనేది ఉండదు. అలాగే మహాప్రళయ కాలంలో ఈ మొత్తం విశ్వాన్ని అమ్మవారు కాళీ రూపంలో ఒక మందు బిళ్ళలాగా బీజప్రాయంగా మింగేస్తుంది. అలా మృంగిన అమ్మవారి కడుపులో బీజప్రాయంగా చతుర్దశ భువనాలతో ఉన్న మొత్తం విశ్వము చెక్కు చెదరకుండా ఉండి మళ్ళీ సృష్టి ప్రారంభంలో బయటికి వ్యక్తమవుతుంది. ఇలా విశ్వాన్నంతా తనలోకి గ్రహించుకున్న అమ్మవారి నామాన్ని విశ్వగ్రాస అంటారు. విశ్వాన్ని తనలోకి గ్రహించినది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం విద్రుమాభ అంటే పగడం యొక్క ప్రకాశం కలది అని అర్థం. విద్రుమాభ అంటే పగడం వల్లే ప్రకాశించున్నది అని చెప్పడము తప్పు అంట. పగడం యొక్క రంగులో ప్రకాశించున్నది అన్నది సరైన అర్థము అని చెప్తున్నారు. సూర్యుడు ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క రంగులో ఉంటాడు. ఈ విషయము రుద్రనమకంలో చెప్పబడుతుంది. నలుపు రంగులోకి పోకముందు అంటే అస్తమయ సూర్యుని రంగు తామ్రవర్ణంలో ఉంటుంది. ప్రస్తుత నామము విద్రుమాభాలోని విద్రుమ అంటే పగడం, తామ్రవర్ణంలో ఉంటుందన్నమాట. అంటే అస్తమయ సూర్యుని రంగులో ఉంటుంది అని, అమ్మవారు ఈ రంగులో ప్రకాశిస్తూ ఉంటుంది అని ఈ నామం చెప్తోంది. ఇంతకుముందు నామమైన విశ్వగ్రాసాలో ప్రళయకాలంలోని అమ్మవారికి సంబంధించిన ఒక లక్షణము చెప్పబడింది. ప్రస్తుత నామంలో కూడా అదే కాలానికి అంటే పగలు రాత్రిలోనికి లీనం కాబోయే సూర్యాస్తమయ కాలం సూచించే ప్రళయ ప్రారంభ కాలానికి సంబంధించిన అమ్మవారి రంగు గురించి చెప్పబడింది. ఇదే ఈ నామాల వరుసలోని సంబంధము, ఔచిత్యము. తర్వాతి నామం వైష్ణవి. వైష్ణవి అనగా సర్వవ్యాపిక అని అర్థం.
విష్ణుమూర్తి యొక్క శక్తి వైష్ణవి. శంఖము, చక్రము, గద ధరించింది. విష్ణువునకు తల్లి, శత్రువులను చంపునది, విష్ణు రూపం కలది. ఈమె వైష్ణవి అనబడుతుంది. పరమేశ్వరి విష్ణువు యొక్క శక్తి, లక్ష్మీ స్వరూపురాలు, స్థితికారిణి, సర్వవ్యాపి. శంఖ చక్రాలు ధరించి గరుడ వాహనమైంది కాబట్టి వైష్ణవి అనబడుతోంది. సప్తశతిలో ఈ విధంగా చెప్పడం జరిగింది. వైష్ణవి రూపం ధరించి శంఖము, చక్రము, గద, ధనుస్సు ఆయుధాలను కలిగిన ఓ నారాయణి, నీకు ప్రణామములు. తర్వాతి నామము విష్ణు రూపిణి, అంటే విష్ణు లక్షణాలు గల రూపం కలది అని. శ్రీ మహావిష్ణువుతో వేరు కాని రూపం కలది. సృష్టికి పూర్వము పరమేశ్వరి జగత్తును సృష్టించడం కోసం అతని అంశతో బ్రహ్మ, విష్ణు, రుద్రులను సృష్టించింది అని చెప్పబడింది. అలాగే తన అంశలే అయినటువంటి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతులను సృష్టించి వారికి సహాయకులుగా ఉంటారని చెప్పింది. కాబట్టి శ్రీ మహావిష్ణువు అంటే పరమేశ్వరి, అంతేకాని వేరు కాదు. బ్రహ్మాండ పురాణంలో నా రూపమే గోపికా స్త్రీలను మోహింపచేయనది అని చెప్పడం చేత పరమేశ్వరియే విష్ణు రూపిణి అనబడుతోంది. ఆ పరమేశ్వరుని శక్తి 4 రూపాలుగా ఉంటుంది. భోగరూపంలో భవాని, యుద్ధరంగంలో దుర్గా, కోపంలో కాళి, పురుష రూపంలో విష్ణువు అని బ్రహ్మాండ పురాణంలో విష్ణుమూర్తి చెప్తాడు. కాబట్టి పరమేశ్వరి విష్ణు రూపిణి అని చెప్పబడింది. కూర్మ పురాణంలో శివుడు మంకనుడు అనే వాడికి విశ్వరూపం చూపుతాడట. అది చూచిన అతడు ఆ రూపాన్ని వర్ణించి నీ పార్శ్వమునందు ఉన్నది ఎవరు అని అడుగుతాడు. అప్పుడు శివుడు ఆమెయే పరమైన మాయాశక్తి అంటాడు. మునులు ఆ శక్తినే త్రిగుణాత్మకమైన ప్రకృతి అంటున్నారు. ఆమెయే ఈ విశ్వానికి ప్రాచీనమైన యోని అంటే మూల కారణం. ఆమె మాయతో విశ్వాన్ని మోహింపచేస్తున్నది. అతడు విశ్వాన్ని తెలుసుకుంటున్నాడు. నారాయణుడే మాయారూపుడు అని వేదాలు చెప్తున్నాయని అంటాడు. కాబట్టి నారాయణుడే పరమశక్తి, పరమేశ్వరియే విష్ణురూపిణి. అందుచేతనే ఆమె విష్ణురూపిణి అనబడింది. తర్వాతి నామం అయోనిహి, అంటే ఉత్పత్తి స్థానము లేనిదనమాట. యోని అనేది ఒక స్థానం, అది జన్మస్థానం. అయోనిహి అంటే స్థానం లేనిది, జన్మస్థానం లేనిది. ఎవరు? పరమేశ్వరి. ప్రతి పదార్థానికి జన్మ అనేది ఉంటుంది. ఆ జన్మస్థానమే యోని. జగత్తులోని చెట్లు, చేమలు మొదలైన వాటికి జన్మస్థానం పృథ్వీ. అందుచేతనే పృథ్వీ యోనిహి అని చెప్పబడింది. అయితే పరమేశ్వరి సకల భూతాలకు జగత్తు సృష్టికి కారణమైంది కాబట్టి ఆమె జగద్యోని.
పరమేశ్వరికి జనన మరణాలు లేవు. జననమే లేని దేవికి ఇంకా జన్మస్థానం ఎక్కడ ఉంటుంది? అందుకే ఆమె అయోనిహి అని చెప్పబడింది. జన్మము అనేది కనిపించే ఈ జగత్తుకే కానీ కనిపించని పరమేశ్వరికైతే కాదు. అందుచేత ఆమెకు జన్మస్థానము లేదు. ఈ విశ్వం మొత్తానికి అమ్మవారే ఉత్పత్తి స్థానమైనప్పుడు ఇంకా అమ్మవారికి వేరే ఉత్పత్తి స్థానం ఎక్కడ ఉంటుంది? అందుచేత అమ్మవారు అయోనిహి, తనకొక పుట్టుక స్థానం లేనిది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం యోని నిలయ, అంటే ఉత్పత్తి స్థానములకు నిలయమైనది. యోని అంటే త్రికోణం. శ్రీచక్రంలోని 8వ ఆవరణ సర్వసిద్ధిప్రద చక్రం. ఈ చక్రం మధ్యన బిందు రూపంలో పరమేశ్వరునితో కలిసి ఉంటుంది. అందుచేత అమ్మవారు యోని నిలయ అనబడుతుంది. బిందురూపుడైన పరబ్రహ్మ నుంచి కొంత శక్తి బయటకు వచ్చింది. అది శక్తి కాబట్టి త్రికోణ రూపంలో ఉంది. దాని నుండే ఈ జగత్తంతా ఆవిర్భవించింది. బిందు రూపంలో ఉన్న శివుడు కూడా ఆ త్రికోణంలోనే ఉన్నాడు. శివశక్తులు ఎప్పుడూ కలిసే ఉంటారు. యోని అంటే కారణం. పరమేశ్వరి సమస్త జగత్తుకు కారణం. అన్ని లోకాలు ప్రళయకాలంలో పరమేశ్వరిలోనే లీనమవుతూ ఉన్నాయి. అందుచేతనే ఆమె యోని నిలయ అనబడుతోంది. ఇంతకుముందు నామాల్లోనే ఈ నామం యొక్క భావం కూడా తెలుపబడింది. ఈ సమస్త విశ్వము అమ్మవారి నుండే వ్యక్తమైంది అని సృష్టికర్త్రి, వియదాది జగత్ప్రసూహ్, విశ్వగర్భ, విశ్వధారిణి మొదలగు నామాలు తెలుపుతాయన్నమాట. తనకు వేరే ఉత్పత్తి స్థానం లేదు, కానీ తానే అన్నింటికీ ఉత్పత్తి స్థానం. ఈ రెండు నామాలు ఒకదానితో ఒకటి సంబంధం కలిగి అమ్మవారి తత్వాన్ని నిర్ధారించి చెప్తాయి. శ్రీచక్రంలోని కేంద్రం వద్ద శివశక్తైక రూపిణిగా సూచించిన బిందు స్థానమే ఈ యోని నిలయం అన్న నామం తెలిపే ఉత్పత్తి స్థానం. సమస్త విశ్వానికి ఉత్పత్తి స్థానము అని ఈ నామానికి అర్థం చెప్పవచ్చు. తర్వాతి నామం కూటస్థ, అంటే చెక్కు చెదరకుండా ఒకే విధంగా ఉండునది అని అర్థం. అన్ని జీవుల యొక్క హృదయాల్లో ఉంటూ కూడా అవి చేసే కర్మలతో ఏ రకమైన సంబంధం లేనిది కావడం చేత కూటస్థ అనబడుతోంది. ప్రపంచంలోని మిగిలిన వాటికి ఎన్నో మార్పులు, చేర్పులు, కూర్పులు జరగవచ్చు. ఆకారాలు, పరిమాణాలు, నామాలు, రూపాలు మారవచ్చు. కానీ అటువంటి మార్పులు పొందే సర్వమునందు ఏ మార్పు చెందకుండా ఉండేదే అమ్మవారు.
చోటులో ఇల్లు కట్టినా ఇంట్లోని గదులలో పరిమితమైన చోటుకు ఏ మార్పు ఉండదు. గోడలు బ్రద్దలై ఇల్లు కూలినా ఆ గదుల్లోని చోటుకు ఏమాత్రం ఏమీ కాదు. చెక్కు చెదరకుండా ఇల్లు కట్టక పూర్వం ఎలా ఉందో ఇల్లు కూలిన తర్వాత కూడా అలాగే ఉంటుంది. ప్రతి వ్యక్తిలోనూ పైన చెప్పిన గదిలో చోటులాగానే ఉండి ఆ వ్యక్తి చేసే ప్రతి పనిని గమనిస్తూ వాటితో ఏమీ సంబంధం లేకుండా ఆ పనులన్నీ సాక్షి మాత్రంగా గమనిస్తూ నిర్వికారంగా ఉంటూ ఆ వ్యక్తి దేహం చాలించినా తాను మాత్రం చెక్కు చెదరకుండా అతని అంతరంగంలోని ఆత్మగా ఉన్న అమ్మవారిని కూటస్థ అని అంటారు. ఇలా ఉండగలగడము మనకు చిత్రంగానే అనిపిస్తుంది. అందువల్లనే అలా ఉండగలగడాన్ని ఒక మాయ క్రింద పరిగణిస్తారు. ఒక మాయలాగా దాన్ని పరిగణిస్తారన్నమాట. ఈ మాయా లక్షణంతో అంతరంగాల్లో ఉండే అమ్మవారిని కూటస్థ అనవచ్చు. అమ్మవారి పంచదశాక్షరి మంత్రం 3 కూటాలుగా ఉంటుంది. కాబట్టి అమ్మవారు కూటస్థ అంటే చెక్కు చెదరని ఇనుప దాగుల వల్ల ఎల్లకాలం ఒకే విధంగా అంటే ఆత్మతత్వంగా ఉంటుంది అని ఈ నామానికి అర్థం చెప్పవచ్చు. తర్వాతి నామం కులరూపిణి అంటే కులము యొక్క రూపంగా ఉన్నది. కులం అంటే కౌళ మార్గం. ఇది బాహ్య పూజ. వంశాచారాన్ని బట్టి ఇది వస్తుంది. కులం అంటే వంశం. ఇది 2 రకాలు. తండ్రి, తాత, ముత్తాతల నుంచి వచ్చేది. దీనిని జనన వంశము అంటారు. రెండవది గురువు, పరమ గురువు, పరమేష్టి గురువు, వీరి ద్వారా గురు సాంప్రదాయంగా వచ్చేది. ఈ 2 రకాల వంశాలు పరమేశ్వరి రూపమే కాబట్టి ఆమె కులరూపిణి అని చెప్పబడుతోంది. ఆధార చక్రం నుంచి సహస్రారం దాకా సుషుమ్నా నాడి ఉంటుంది. ఆ మార్గం గుండానే కుండలిని శక్తి ప్రయాణం చేస్తుంది. ఈ మార్గాన్ని కుల మార్గం అని అంటారు. ఇంకొక రకంగా చెప్పాలంటే ప్రతి అరటి చెట్టు ముందు పిలకలాగా పైకి వస్తుంది. ఇలాంటి పిలకలు ఎన్నో భూమి నుండి పైకి పొడుచుకొస్తాయన్నమాట. ఈ పిలకలన్నీ రావడానికి భూమి లోపల ఆ అరటి తాలూకు మూలకందము ఉంటుంది. ఈ మూలకందము రాబోయే అరటి పిలకకు ఎలా ఉంటుందో అలాగే పుట్టే ప్రతి వ్యక్తికి ఆ వ్యక్తి తాలూకు వంశానికి మూలకందము ఉంటుందన్నమాట. ఈ మూలకందం రూపంలో ఉండి ఆ వంశాన్ని తరతరాలుగా అభివృద్ధి పథంలో నడిపేది సృష్టి స్వరూపిణి అయిన అమ్మవారే. ఈ విధంగా వంశ పురోగమనంలో ఒకవైపు నుండి పితృయాన మార్గంలో శరీరాలు కల్పించబడుతూ భౌతికమైన వంశాభివృద్ధి జరుగుతూ ఉంటుంది. ఇంకోవైపు దేవయాన మార్గంలో జ్ఞానపరమైన వంశము కొనసాగుతూ ఉంటుంది. ఈ రెంటికి కూడా అమ్మవారే కారణం కాబట్టి అమ్మవారు కులరూపిణి అని చెప్పబడుతోంది.
పితృయాన మార్గంలో, దేవయాన మార్గంలో వంశాన్ని పురోగమన అభివృద్ధి దిశలో నడిపించు శక్తి స్వరూపిణి మరియు కులపథాన్ని అనుసరించి జీవులకు ముక్తిని ప్రసాదించు శక్తి స్వరూపిణి అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.